హార్ట్ లేదే నా ఐదు రూపాయలు దుబ్బేసిండు ఐదు హార్ట్ ఆదే నీకు నోరు లేదు లొల్లి చేసి గల్ల బట్టాలే చాయ్ తాగుతావాపే కాల్ చేసింది వాళ్ళ ఆఫీస్ లో ఉన్నాయంట క్వశ్చన్ పేపర్ కూడా అది అమ్మయ్యా బెస్టే ఈసారి పెద్ద పార్టీ ఉందా జాబ్ అయితే రానియేమనిస్తా సచ్చి సగం అవుతున్నానే ఇంట్లో ఒప్పుకున్నా రానే చాలా కష్టమైంది హెచ్ లోలీవెట్నా మా అమ్మ నాన్న ఒప్పించింది కానీ మా నానమ్మ ఆ కొండచిలువ అయితే లాస్ట్ ఆపనికి ట్రై అదే మా బాబాయ్ ఒక్క నెల టైం ఇచ్చిర్రే ఈసారి జాబ్ కొట్టుకుంటే ఇంకంతే తోముడేనబ్బా తోముడేనబ్బాన్సర్లు చూసుకున్నావు కదా నువ్వు పాప మా అంతస్ కూడా అదే పంపించింది అవునా పట్టి కొట్టేసిన అదే పేపర్ రావాలే జాబ్ గ్యారంటీ ఇంటర్వ్యూ ఒకటే మేనేజ్ చేయాలి వస్తుంది లేవి అరే నా క్లాస్కి టైం అవుతుంది నేను ముగిస్తా నాకు చాలా టెన్షన్గా ఉంది ఏదైనా మంచి మాట చెప్పిపోవే మౌనీ నీతో నైతది నీతో నైతది నీతో నైతది సరేనా బాయ్ ఏంది ఇంకా రెడీగాలే అయితున్నే నేను వస్తున్నా నువ్వు రివైజ్ చేసుకున్నావా నీ ఫ్రెండా అవును సార్ అమ్మీ కూడా చేర్పి చాలా స్ట్రెస్ లో ఉండే పొద్దున్న ఆటోలో చూసినా ఏ జేరా సార్ ఏ జేర్పి ఇద్దరు ఫిఫ్టీన్ హండ్రెడ్ చేసుకోవచ్చు దానికి వేరే ప్రాబ్లమ్స్ ఉన్నాయి సార్ జాబ్ సర్చ్ లో ఉందా చేరదు అవునా సరే జాబ్ దొరికినాకే అడుగుతా ఓకే సార్ పనిచేస్తా మీరు రండి సార్ రండి హైయెస్ట్ ఇన్ ద రిటర్న్ టెస్ట్ యూ సార్ ఓహో ఆరుమూరా మాది కూడా ఆరుమూరే

జస్ట్ టూర్ ఆల్రెడీ రాసిందే కదా ఇట్స్ ద సేమ్ థింగ్ ఎందుకు ఇంత టైం తీసుకుంటున్నావ్ సింపుల్ జాబ్ ప్రొసరీ నువ్వు ఏం టెన్షన్ తీసుకోకు సరేనా పోతే పోయింది వేరే ట్రై చేద్దాం బాయ్ వచ్చిండే ఇంటి కింద వెయిటింగ్ అంట చూసినానే గేట్ కాడనే ఉండు నన్ను తీసుకోనికొచ్చిండే ప్లీజే ఏదో ఒకటి చెప్పు హా ఇంటర్వ్యూ అయింది సెకండ్ రౌండ్ ఉంది ఏదో ఒకటి చెప్పు ప్లీజ్ పంపేయే ఓకే ఓకే చెప్తా లేవే జాబ్ ఏమైంది కన్ఫర్మ్ కదా కన్ఫర్మా నాకు ఇక జాబ్ రాదు ఇంటర్వ్యూలో చక్కర వచ్చింది పోనీలేవే ఊకో ఇక నువ్వు ఏం టెన్షన్ కాకి తిన్నావా ఏమైనా ముందే మంది మీ బాబాయ్కి ఏదో ఒకటి చెప్తాలే అన్నా అన్నా క్లయింట్ అన్నా పేపర్ ఉండగా ఇంటర్వ్యూలు ఏమైంది మళ్ళా వాళ్ళకి హార్ట్ లేదే ఇంటర్వ్యూలు ఎవరైనా టెక్నికల్ క్వశ్చన్ చేస్తాడా ఏనికి బ్రెయిన్ లేదే పేపర్ దొరికితే ఫుల్ రాస్తారా అని ఎవరన్నా కొన్ని తప్పులు రాయొద్దా కదా నా కర్మ లైఫ్లో ఫస్ట్ టైం ఫుల్ మార్క్స్ వచ్చినాయి జాబ్ పోయింది డౌట్ రాదా ఫుల్ మార్క్స్ వస్తే కొంచెము హుషారు ఉండాలి నేను నువ్వు ఇట్లా డల్లు ఉంటే జాబ్ రాదే ఎట్లనే ఇట్లా అయితే ఆలోచించు మౌని ఓకే మళ్ళా చేస్తా ఫస్ట్ ఆ కొండ చెల్వని పంపించే ప్లీజే సరే సరే రండి పర్లేదు రండి ఏం కాదు రండి కూసుండి మార్నింగ్ ఈవినింగ్ బ్యాచెస్ ఉంటాయి ఫైవ్ థర్టీ సిక్స్ థర్టీ ఫోర్ థర్టీ ఫైవ్ థర్టీ అయితే ఫిఫ్టీన్ హండ్రెడ్ ఒకరికైతే ఎయిటీన్ హండ్రెడ్ కింద జ్యూస్ సెంటర్లో డైలీ జ్యూస్ తాగితే మంచిది అన్నట్టు దానికి ఫైవ్ హండ్రెడ్ కానీ కంపల్సరీ ఏం ఓకేనా కంపల్సరీనా వన్ ప్లస్ వన్ ఆఫర్ నీకు నువ్వు ఒక్కదాని వచ్చినావు కదా ఆఫర్ మిస్ అయినావు ఏ ఏ టైమింగ్ అదే బ్యాచ్ ఈవినింగ్ అంటే ఏంటి జుంబా జుంబా అంటే ఎనర్జీ ఫ్యాటు వెయిట్ స్ట్రెస్ స్ట్రెయిన్ థైరాయిడ్ ఎనీ సొల్యూషన్ వన్ ప్రాబ్లం అదే ఎనీ ఎనీ ప్రాబ్లమ్ వన్ సొల్యూషన్ రేవన్ జుబా సెంటర్ హలో అరే వెయిట్ చేస్తా అంటుండే పోతలేడేమి బాబాయ్ అర్జెంట్ పని ఉంది మళ్ళీ చెప్తా థ్యాంక్ యూ ఇగో ఇది ఉంచుకోండి ఈడ నంబర్ ఉంది అన్నా బటన్ సరిగా పెట్టుకో అన్నా హలో పాన్సా చిల్లర్ లేదన్నా అబ్బాయి ఒకడే పార్క్ లో కూర్చుంటే పాపం జాబ్ పోయిందో పైసలు లేవో గర్ల్ ఫ్రెండ్ జంప్ అయిందో ఇట్లా ఆలోచిస్తారు కదరా అదే అమ్మాయి కూర్చుంటే నాతోనొస్తావా రేట్ ఏంది పండుకుంటావా ఈ మాటలేందిరా కాదు కానీ పోరి మస్తున్నానాడెవడు నీకు తెలుసా ఏ వదిలే అవలే జాబ్ రాలి నీకెట్లా తెలుసు అట్లా డిమ్మ కూర్చుంటే అర్థం చేసుకున్నా ఏం టెన్షన్ కాకు నెక్స్ట్ టైం వస్తుంది ఒక మాట చెప్పాలనా చుంబాల చేరు వన్ మంత్లో నీకు జాబ్ రాకుంటే నన్ను అడు టైమింగ్స్ ఫుల్ ఫ్లెక్సిబుల్ సరే తీ

అంటే అమ్మాయిలు కదా నువ్వు ఇస్తే సెట్ అవుతుంది మజాకుందా నీకు నేనేం చదివిన తెలుసా ఊర్లో మాకు ఇరవై ఎకరాలుంది తెసాట్లు పంచాలి ఏమనుకుంటున్నావు మంచిగా లేసింది నోరు పొద్దు పొద్దునే ఐదు రూపాయలు పంచాయితీ పెట్టలే ఇప్పుడే పైసలు లేవని చెప్పలే మళ్ళీ బీటెక్ అంటావు ఇరవై ఎకరాలు అంటావు ఇగో నాకేం అవసరం లేదు అడెవడో తెలుసా అమ్మాయిల బ్రోకర్ ఆ నెల నెలగొట్టి తాను లేకుంటే నాకేం అవసరం అర్థం చేసుకో మేడం మేడం వెయిట్ స్ట్రెస్ థైరాయిడ్ ఎనీ అండ్ సొల్యూషన్ మేడం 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 నువ్వు ప్లీజ్ వన్ వన్ ప్లస్ ఆఫర్ కూడా ఉంది